karimnagar లో తెలంగాణ మత్స్య కార్మికులు కార్మిక సంఘం మహాసభల ఆహ్వాన సంఘం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లాల బాలకృష్ణ మాట్లాడుతూ జూలై మాసం చివరిలో karimnagar లో జరగనున్న తెలంగాణ మత్స్య కార్మికులు కార్మిక సంఘం మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మత్స్య కార్మికులు కార్మిక సంఘం ఎదుర్కొంటున్న పలు సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి వాటి పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదికను పంపనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా సంఘం తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర 4వ మహాసభలు తెలంగాణ మలిదశ ఉద్యమానికి గుండెకాయ లాంటి గుండెకాయ karimnagar లో జరపాలని నిర్ణయం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మహాసభల సన్నాహక ఆహ్వాన సంఘం కమిటీని ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. ఈ karimnagar నగరంలో ఉన్నటువంటి గంగపుత్ర ముదిరాజు బిడ్డలు, అదేవిధంగా ప్రముఖులు అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించాం. కార్పొరేటర్లుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాం. ఈరోజు ఆహ్వాన సంఘ సమావేశంలో ఆహ్వాన సంఘాన్ని, ఆ కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కమిటీ ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ఒక బలమైన మత్స్యకారుల సామాజిక ఉద్యమ నిర్మాణానికి, మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మా మహాసభలో అనేక తీర్మానాలు, అనేక హక్కుల మీద తీర్మానాలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారుల సమస్యల మీద మహాసభలో చర్చిస్తాం. మహాసభలు ఘనంగా ఇక్కడ జూలై చివరి వారంలో ఇక్కడ నిర్వహించబోతున్నాం.